శ్రావణ పౌర్ణమికి ఉన్న ఇంకొక పేరు Rakhi Purnima, Raksha Bandhan. సహజంగా అందరూ ఏమనుకుంటారంటే రక్షాబంధనం అనేటువంటిది తెలుగు పదం, Rakhi Purnima అంటే అది మనది కాదు, అది అసలు ఉత్తరాది వారు చేసుకునే పండగ అనుకుంటారు. అంటే రక్ష అనేదే హిందీలోకి వచ్చేప్పటికీ Rakhi అయిందన్నమాట. అది ఒక అర్థం. ఇంకా సరే, ఈ Rakhi పండుగ Raksha Bandhan ఎప్పటి నుంచి మొదలైంది, ఎలా వచ్చింది అది తెలుసుకుందాం. సహజంగా అందరం ఏమనుకుంటాము, చాలామంది చెప్పుకునేటువంటి కథ విషయం ద్రౌపదీదేవి కృష్ణుడికి కట్టిందని, లేకపోతే మొఘలులు నుంచి రక్షించుకోవడం కోసం, ఇలా రకరకాల కథలు మనకు ప్రచారంలో ఉన్నాయి. అన్నా చెల్లెల పండగని కదా. ఇది అన్నా చెల్లెలతో పాటు అసలు ఈ కథ ఎప్పుడు, ఈ పండుగ అనేది ఎప్పుడు మొదలైందంటే మొట్టమొదట శచీదేవి చేసింది. ఈ రాక్షసులు చీటికి మాటికి వారికి కొంచెం తపస్సు చేసి శక్తి సామర్థ్యాలు రాగానే, బలం రాగానే ఈ దేవతల మీదకి యుద్ధానికి వచ్చేస్తూ ఉంటారు. దేవతలు కూడా వారితో యుద్ధం చేసి, అలా యుద్ధం చేసే ప్రయత్నంలో ఒక్కొక్క రోజు చేసి చేసి యుద్ధం అలసిపోయాడు ఇంద్రుడు. ఇక అదే సమయంలో శచీదేవి నా భర్త యుద్ధంలో విజయం సాధించాలి, ఆయనకి ఎటువంటి ఆపద కలగకూడదని ఆమె పూజ చేస్తూ ఉన్నది. ఈ బృహస్పతి వచ్చి, ఇంద్రదేవ, ఇక నువ్వు యుద్ధానికి వెళ్ళక తప్పదు, ఇప్పటి వరకు మనసైన యుద్ధంలో పాల్గొంది, మరి చాలా వరకు నష్టపోయాము, ఇక నువ్వు యుద్ధానికి వెళ్ళవలసిందే, సిద్ధంగా ఉండు అంటే, అప్పుడు శచీదేవి తను గాయత్రి మాత అమ్మవారి దగ్గరికి పూజ చేసి ప్రార్థన చేసి అక్క రక్షణ తీసుకొచ్చి అది ఇంద్రుడికి కట్టిందనమాట. ఈ విధంగా Rakhi పండుగ అనేది మొదలైంది. రక్ష కట్టింది, రక్ష బంధనం, రక్షతో బంధించడం అంటే అమ్మవారి ఆశీస్సులని అనుగ్రహాన్ని రక్ష రూపంలో చేతికి కట్టడం ఇది. ఇక ఆ రక్ష కట్టుకుని యుద్ధానికి వెళ్ళినటువంటి ఇంద్రుడు యుద్ధంలో విజయం సాధించి వచ్చాడు. ఇది ఎప్పుడో కృతయుగంలో జరిగినటువంటిది. ఆ తర్వాత మరలా అన్నా చెల్లెల కథగా ఎలా వచ్చిందంటే, బలి చక్రవర్తి నేను చాలా దాన గుణ సంపన్నుణ్ణి, ఏదైనా దానం చేస్తానన్న అహంకారంతో ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞం పూర్తయినాక అందరికీ భూరి దానాలు ఇస్తూ ఉంటే తన భక్తుడైనటువంటి బలి చక్రవర్తి అహంకారంతో నిండిపోయి ఉండటం చూడలేక నారాయణుడు వామనావతారంలో వచ్చి బలిని 3 అడుగుల స్థలం అడిగి మూడో అడుగు కింద అతనిని పాతాళ లోకంలో నెట్టివేశాడు. అప్పుడు బలి చక్రవర్తి, స్వామి నా దగ్గర నీవు కొన్నాళ్ళు ఉండవా అని అడిగాడు. ఆయన భక్తుడి కోరికను మన్నించి పాతాళ లోకంలో బలి చక్రవర్తి దగ్గర విష్ణుమూర్తి ఉండటానికి సిద్ధపడ్డాడు. కానీ వైకుంఠంలో అటు లక్ష్మీదేవి శ్రీహరి లేకుండా ఉండలేక శ్రీహరి కోసం ఎదురు చూస్తూ ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకోగా తన భక్తుడి దగ్గర ఉన్నాడని తెలుసుకుని ఈ శ్రావణ పౌర్ణిమ రోజు ఒక రక్ష తీసుకుని వెళ్ళి బలి చక్రవర్తికి కట్టింది. మరి చెల్లెలు వచ్చి చక్కగా రక్ష కట్టి అన్న బాగుండాలి, అన్న క్షేమంగా ఉండాలి, అన్న అన్ని విధాలా వృద్ధి చెందాలి, అది సోదరుడు అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా కానీ సోదరుడు ఇలా వృద్ధి చెందాలన్న భావనతో కట్టినప్పుడు ఆ అన్న ఆ సోదరుడు సంతోషంతో ఏం కావాలమ్మా నీకు అని అడుగుతాడు. సహజం కదా అది. అలాగే బలిచక్రవర్తి కూడా అడగగానే నా భర్త నీ దగ్గరే ఉన్నాడు, నా భర్త లేకుండా నేను ఎలా ఉంటాను, ఇది ఏ చెల్లికి సోదరికి క్షేమం కాదు కదా, నా భర్తని నా దగ్గరికి పంపించు అని అడిగి తన భర్తని తను తీసుకువెళ్ళింది. ఇది తర్వాత యుగంలో వచ్చినటువంటి కథ. ఆ తర్వాత ద్వాపరయుగంలో ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడికి ఈ ఆయన వేలికి రక్తం వస్తూ ఉంటే తన చీర కొంగు చించి కట్టిందని, ఆయనకి రక్ష కట్టిందని ఇలా చాలా రకరకాలుగా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆమె కట్టినటువంటి రక్షకి ఇది ప్రతి ఇదిగా ఆమెకి ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో శ్రీకృష్ణుడు ఆమెని రక్షించాడు. అందుకే రక్షాబంధనం అన్న బాధ్యత సోదరిని రక్షించడం అనేటువంటి కథ కూడా మనకి ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ తర్వాత చరిత్రలోకి వచ్చేసేటప్పటికి మనకి పంజాబ్, రాజస్థాన్ అటు ప్రాంతాలలో మొఘలులు మన దేశం మీద దండయాత్రలు మొదలుపెట్టినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజుల యొక్క స్నేహాన్ని కాంక్షిస్తూ రాజులు అడిగితే చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ ఆ రాణి అవతల రాజ్యం యొక్క రాజుని అన్నగా భావించి అతనికి రక్ష ఈ Rakhi పంపించి కట్టి అప్పుడు ఆ రాజుకి తప్పనిసరి కర్తవ్యం అయిపోతుంది. చెల్లిని ఆమె సౌభాగ్యాన్ని కాపాడటం తప్పనిసరి కర్తవ్యం అవుతుంది. ఆ విధంగా ఈ రాణులు తన చుట్టుపక్కల ఉన్నటువంటి రాజుల మధ్య మైత్రీ భావనను ఏర్పరిచారు రక్షాబంధన్తో. ఈ Rakhi పండుగ చూడండి ఎంత గొప్ప సంప్రదాయం, ఎంత గొప్ప ఆలోచన. ఈ రాజుల మధ్య ఉండేటువంటి ఏ చిన్న మాత్రం నేను అహంకారం కానీ, నేను ఇంకొకరికి సాయం ఎందుకు అడగాలి, ఎందుకు చేయాలనేటువంటి ఇలాంటి భావనలతో మగవాళ్ళు ఉండి వాళ్ళు సంకోచంతోనో ఇంకో ఉద్దేశంతోనో అడుగు ముందుకు వేయలేకుండా ఉన్న సందర్భంలో ఈ రాణులు అతని సోదరుడిగా భావించి వారికి రక్ష పంపించి నీ సహాయాన్ని అర్థిస్తున్నాను అని వారిని అడగటంతో వారు కూడా సోదరికి సహాయం చేయాలన్న భావనతో ముందుకు వచ్చి మైత్రీ భావన ఏర్పడి ఇద్దరూ కలిసి ఆ వచ్చేటువంటి శత్రువులని ఎదుర్కొనేటువంటి ప్రక్రియ కూడా మొదలైంది. ఇలా ఈ రక్షాబంధనతో స్నేహభావన కూడా పెరిగిందనమాట. ఇదే తర్వాత మనందరికీ ఇళ్లల్లో కూడా వచ్చేసింది. ఆ రాణుల నుంచి అంటే ఒక రాజ్యం నుంచి ఇంకో రాజ్యం వాళ్ళు పంపించినప్పుడు మరి సోదర భావన, మైత్రి భావన ఏర్పడింది కదా. అలా ప్రజలు కూడా దాన్ని ఆచరించటం, ఆ విధంగా ఈ Rakhi పండుగ అనేది వచ్చింది. సరే, ఈ Rakhi పండుగ ఎలా వచ్చిందో తెలుసుకున్నాం కదా. అసలు ఇప్పుడు ఈ Rakhi ఎలా కట్టాలి ఎంతమందికి తెలుసు? నాకైతే తెలియదు. కానీ ఇప్పుడైతే ఏం చేస్తున్నారు, బజార్లో కొనుక్కొస్తారు దాన్ని, అదొక ప్లేట్లో పెట్టేస్తారు. ఒక ప్లేట్లో ఒక చిన్న స్వీట్ ఏదో పెట్టేసుకుని అక్షంతులు తీసుకుని కట్టేస్తారు అన్నకి. కానీ ఎలా కట్టుకోవాలో తెలియట్లేదు. ఎలా కట్టాలంటే మీరు ఆ Rakhi దారం ఉంటుంది కదా, అది 3 కానీ 5 కానీ 7 కానీ 9 పోగులు కానీ అలా ఉండాలి, ఆ ముడులు ఉండాలన్నమాట. సరే, మీరు ఆ ఇంట్లో తయారు చేసుకున్న లేకపోతే బయట నుంచి తెచ్చుకున్న ఏదైనా ఆ రాఖీని అమ్మవారి ముందు పెట్టి ప్రార్థన చేసి దానికి పసుపు కుంకాలు రాసి పూజించి, అమ్మా ఈ రక్షని నేను మా అన్న చేతికి కడుతున్నాను, నీవు మా అన్నని రక్షిస్తూ ఉండు, తద్వారా మా అన్న నన్ను కూడా రక్షిస్తాడు, మా అన్నని నీవు ఎప్పుడూ చల్లగా చూడు అని చెల్లి కోరుకుని, ఆ సోదరి కోరుకుని పూజించి అప్పుడు అన్న చేతికి ఆ Rakhi కట్టి అన్న దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలి. అది కట్టేటప్పుడు అన్న నీవెప్పుడూ క్షేమంగా శుభంగా ఉండాలి, అలాగే నన్ను నీవెప్పుడూ రక్షిస్తూ ఉండాలి, నీ రక్షణలో నేను ఉండాలన్నా అని కట్టి అన్న దగ్గర ఆశీస్సులు తీసుకోవాలి. ఇది Rakhi కట్టుకునేటువంటి విధానం. అలాగే సొంత అన్నాతమ్ములు అంటే ఆ అన్నా తమ్ములు లేనివారు, వరుసకైన వారు, లేకపోతే అన్నగా భావిస్తున్నటువంటి వారు, వారికి కట్టిన ఈరోజు నువ్వు ఎవరినైతే అన్నగా భావిస్తున్నావో జీవితాంతం అతని అన్నగానే భావించాలి. తర్వాత వేరే ఉద్దేశాల్లోకి వెళ్ళకూడదు. ఆ అన్న అన్న భావన ఉంటేనే వారికి Rakhi కట్టు. అలాగే నీకు చెల్లి కట్టిన తర్వాత నీవు తప్పనిసరిగా తనని సోదరి దృష్టితో చూడాలి. అలాగే ఎటువంటి ఆపద ప్రమాదం వచ్చినా అండగా నిలబడి రక్షించాలి. ఇది Rakhi పండుగలో ఉన్నటువంటి ఉద్దేశం. మరలా మరొక పండగతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.